టైం ఇంత ఫాస్ట్గా గడిచిపోతుందని అనుకోలేదు.
బాయ్.
tripura, నీ డ్రెస్ చాలా బాగుంది.
మీకు విషయం చెప్పనా? నిజంగా నాకు ఎలాంటి కల రాలేదు. మీతో పాటు హైదరాబాద్ అంతా కలిసి తిరుగుదా అని అలా అబద్ధం చెప్పాను. సారీ.
తెలుసు, నాకు కూడా నీతో హైదరాబాద్ తిరగాలని డ్రీమ్, అందుకే వచ్చా. నీకో గిఫ్ట్, నీకు బాగా నచ్చిన డ్రెస్. రేపు హాస్పిటల్కి వచ్చేటప్పుడు వేసుకో. I'll be waiting for you.
Thank you.
Hello,
Prasad hospital నుంచి డాక్టర్ నవీన్ చంద్ర మాట్లాడుతున్నాను.
చెప్పండి.
tripura ఉందండి?
tripura కి పెళ్లి చూపులని నిన్న నైటే వాళ్ళ నాన్నగారు తీసుకెళ్లిపోయారండి. ఏమైనా చెప్పాలా?
డే, నువ్వు చెప్పేది నిజమేనా? అది అబద్ధమని తేలిందో నీ అంతు చూస్తాను.
బావా, నీ పెళ్ళానికి తమ్ముణ్ణి, నీకు బామర్దిని, నన్నే అనుమానిస్తావు బావా? కావాలంటే కర్పూరం తెప్పించు, ప్రమాణం చేసి నా నిజాయితీ నిరూపించుకుంటా.
ఇదిగో మావయ్య కర్పూరం.
అవ్వా, ఇది కర్పూరమా కోల్డ్ మైనా? చూసావక్క దీని కుట్ర? ఇంత ముద్ద తెచ్చి నన్ను కాల్ చేయాలని చూస్తుంది. ఏవే పిల్ల పిచ్చాచి ఇంత కుట్ర పడవా? ఇల్లు లోపలికే.
అది కాదురా, ఇది వాడెవడతోనో తిరుగుతుంటే నువ్వేం చేస్తున్నావు? గబ్బిలంలో అక్కడే పడి చచ్చావుగా.
నేను గబ్బిలం అయితే ఆడ గద్దలా తందుకుపోయి సిటీ మొత్తం తిప్పాడు.
అరిచి ఆపొచ్చు కదరా.
నేను అరిస్తే ఆపడానికి ఆడ బైక్ ఏమన్నా మన దొడ్లో గౌడిగేదనుకున్నావా? అయినా బావా, నీ కూతురు ఫుల్ కోఆపరేషన్లే, మధ్యలో నేను పీకేదే ఉంది.
ఇంత జరుగుతున్నా చూడు, బియ్యంలో రాళ్ళు ఎరుకుంటూ మట్టి సొద్దలు ఎలా కూర్చుందో.
అట్ట పెట్టి దానికి.
ఎక్కడ చచ్చిందా నీ కూతురు?
గుడికెళ్ళిందండి.
విన్నావుగా అది చేసిన నిర్వాహకం. ఈ విషయం ఊళ్ళో తెలిస్తే దానికి అసలు పెళ్ళి అవుతుందా?
అదేంటి బావా అలా అంటావు? వరదలు వచ్చాయని వరి నాట్లు ఆపేస్తావా? వడగళ్ళు పడ్డాయని కోతలు ఆపేస్తావా? అది పెద్ద మనిషి ఆయన దగ్గర నుంచి ఇంట్లో చాపేసి కూర్చున్నా, నువ్వు నాకు ఇచ్చి ఎప్పుడు పెళ్లి చేస్తావా అని. నేను లేను, నన్ను అడగడానికి నీకు మొహమాటం ఏంటి?
చీనోర్మై చెప్పు కొడతా నీ బతుకు జడా అని. మళ్ళీ దాంతో పెళ్ళని నోరెత్తావంటే నాలుగు చీరేస్తాను అద్దవని. ఎన్నిసార్లు చెప్పినా సిగ్గుండదా?
అది కాదు బావ, నామా అదిగో వచ్చాడు చూడు. నువ్వేమో మా చిట్టి నేర్చుకుని రౌండ్లు తిరిగితే ఈడ మా బావ నన్ను రౌండ్లు వేస్తున్నాడు. ఆ ఫేస్ చూడు ఎలా ఉందో, అంకుశం సినిమాలో విలన్ లాగా. బావ ఇప్పుడు అడుగు బావ, ఏం చెప్తాడు చూద్దాం.
అంకల్.
డాక్టర్ గారు, మీ పద్ధతి ఏం బాగాలేదు.
సన్యాసరాజు చెప్పాడా?
అయ్యా,
నేను త్రిపురని ప్రేమిస్తున్నాను. ఈ విషయం త్రిపురకు కూడా తెలియదు. మీతో మాట్లాడి తను పెళ్లి చేసుకోవాలని అడగడానికి వచ్చాను. ఏం జరిగిందో మీరు త్రిపురని అడిగి తెలుసుకోవచ్చు.
అక్కర్లేదు అక్కర్లేదు, ఏం త్రిపురని అడిగేదే, మాట్లాడు బావా.
మీరు డాక్టర్ అయినంత మాత్రాన మీకు ఇచ్చి పెళ్లి చేయలేను.
అంతే.
డాక్టర్ని కాబట్టే నాకు ఇచ్చి పెళ్లి చేయమని అడగట్లేదు.
బాబు, మాకు కొన్ని కట్టుబాట్లు పద్ధతులు ఉంటాయి. ఇదేదైనా కొంచెం అటు ఇటు అయితే ఈ ఊళ్ళో నేను తలెత్తుకుని బతకలేను.
సార్, tripura లేకుండా నేను ఉండలేనండి.
ఆ పెళ్లికి ముందు ప్రతి ఒక్కటి చెప్పే పులిహోర డైలాగ్ ఇదే. ఎల్లవయ్య చాలా మంది చూసాం గానీ.
ఒక్కసారి ఆలోచించండి సార్, ప్లీజ్.
ఇందులో ఆలోచించడానికి ఏం లేదు. ప్లీజ్ మీరు బయలుదేరండి.
Thanks బావా. బయలుదేరు బయలుదేరు. ఇరవై ఏళ్ళ నుంచి దెక్కుతున్నా మాకే దిక్కులేదు ఇక్కడ. పెద్ద పొడుచుకొచ్చాడండి పల్లి వెలుగు బస్సు ఎక్కే.
ఆపండి! నవీన్, బస్ ఆపండి! ఆపండి! నవీన్, బస్ ఆపు!
త్రిపురమేంటి అలా హడావుడిగా బస్సు ఎక్కింది?
పద లేచిపోదాం. మా వాళ్ళు అంతే, కులాలు కట్టుబాట్లు అంటారు. మన ప్రేమ కంట పంతాలు పట్టింపులు ఎక్కువ. వాళ్ళు ఎప్పుడు ప్రేమించుకోలేదు కదా, అందుకే దా లేచిపోదాం.
మీ వాళ్ళని ఒప్పించడానికి ఒకసారి ట్రై చేద్దాం.
ట్రైలు గీలు ఏం లేవు. నువ్వు ఎంత దూరం ఎందుకు వచ్చావు? నాకోసమే కదా.
అది కాదు, మీ వాళ్ళకి ఇష్టం లేకుండా నేను ఎలా?
నువ్వు ప్రేమించింది అన్నా మా నాన్న?
అమ్మా, ఏంటి పత్తి వ్యాపారం? ఈ పంచాయతీ ఇప్పుడు తేలదు గాని ముందు మీరు బస్సు దిగితే మేము బయలుదేరి వెళ్తాం.
వీళ్ళెవ్వరం తేలేవరకు ఈ బస్సు కదలదంతే.
అంతే అంతే
శివనారాయణ, ఓ శివనారాయణ, ఓసారి బయటికి రావయా.
ఏంటి ఊరంతా కలిసి మా ఇంటి మీద దండెత్తారు?
అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఈడు జోడు బాగుంది. వాళ్ళకి పెళ్లి చేయడానికి నీకు అభ్యంతరం ఏంటి?
ఎవరి పెళ్లి గురించి మీరు మాట్లాడేది?
అమ్మా, అమ్మా.
ఇదిగో శివనారాయణ, ఈ కాలం కుర్రోళ్ళు అమ్మాయిల్ని పాస్బుక్ లో చూసి లేపుపోతున్నారు తెలుసా?
పాస్బుక్ కాదురా బాబు, ఫేస్బుక్.
అదే అదే అదే.
శివనారాయణ, నీ కూతురు లేచిపోదామన్నా నిన్ను ఒప్పించే పెళ్లి చేసుకుంటా అన్నాడు అబ్బాయి.
ఇలాంటి అల్లుడు నీకు ఎతికినా దొరకడు శివ.
అది కాదన్నా, పెళ్లి కదా, ఆ అబ్బాయి కులం ఏమిటో గోత్రం ఏమిటో తెలియకుండా.
శివన్న, మన కులపోణ్ణి చేసుకుంటేనే అమ్మాయి సుఖపడుతుందన్న గ్యారంటీ ఏమీ లేదు. తనకు నచ్చిన వాడిని చేసుకుంటేనే అమ్మాయి సుఖపడుతుంది.
అవును శివనారాయణ,
ఈ పెళ్లి జరిగితే ఊరు ముందు తలదించుకోవాల్సి వస్తుంది అనుకున్నాను. ఊరు ఊరంతా కలిసి పెద్దలై నా బిడ్డను ఆశీర్వదిస్తానంటున్నారు. నేనెందుకు కాదంటాను? ఈ పెళ్లి మీ చేతుల మీదుగానే జరిపించండి.
ముష్టి ముదనష్టపునాయల్లారా, ఒకటికి లోకల్ ఫీలింగ్ లేదురా. ఇరవై ఐదేళ్ళుగా మీ మధ్య పుట్టాను పెరిగాను, ఒకడన్నా నాకు సపోర్ట్ చేశారా? బయట నుంచి ఎవడో వచ్చి మైనే ప్యార్కి అంటే మా చిట్టిని చావో మీ అని వాడికి పెళ్లి చేసేస్తారా?
ఒరే సన్నాసే, ఊళ్ళో తాటి చెట్టు కూడా నీకన్నా ముందు పుట్టి పెరిగింది, దానికి ఇచ్చేస్తామా?
తాటి చెట్టుకి నాకు తేడా లేదరా?
ఉందని నువ్వు అనుకుంటున్నావు, ఊళ్ళో మేమెవరూ అనుకోవట్లేదురా.
బావా, నీ బామర్తిని ఒక్కొక్కడు అంతేసి మాట్లాడుతుంటే నోట్లో ఎలక్కే పెట్టుకున్నావా? ఏం మాట్లాడవా?
ప్రతి అడ్డమైన అదవకి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు బాబాయ్. నా కూతురు మెచ్చినోడే నా అల్లుడు.
అక్క నువ్వు మాట్లాడే.
మీ బావ మాటే నా మాట.
ఇంత అవమానం జరిగిన తర్వాత I hurted. నేను ఇప్పుడే ఇక్కడే సూసైడ్ చేసుకుంటున్నా. నా చావు చూస్తారు మీరంతా. బావా బాయ్.
చావు
చెయ్యండి, మీ అంతు తేలుస్తా.
పోయి చావు.
tripura, ఇప్పుడు మీ పిన్ని పెట్టిన ఫుడ్కి ఇంకో వారం తినక్కర్లేదు.
మా పిన్ని సగమే పెట్టింది మీకు. ఆపండి ఆపండి, బండి ఆపండి, ఒకసారి బండి ఆపండి.
ఏమైంది?
ఆపండి.
tripura, ఏంటి? ఎక్కడికి?
నన్ను గుర్తుపట్టారా? అదే ఆ రోజు దయ్యం పాడు వెళ్తున్నప్పుడు నన్ను దారి అడిగారు.
అవునవును.
మీతో పాటు ఒక ఆయన కార్ డ్రైవ్ చేశారే, అతను ఎక్కడున్నాడు?
వాడు అదే రోజు చనిపోయాడమ్మా.
చనిపోయారా? ఎలా?
మీరు ఆ రోజు వెళ్ళొద్దన్నా అదే రూట్లో తీసుకెళ్ళాడమ్మా వాడు. అదేంటోనండి, మీరు చెప్పినట్టుగానే కరెక్ట్గా మర్రి చెట్టు దగ్గరే కారైపోయిందండి. ఆ రోజు ఏం జరిగిందంటే, అంతా నమ్మలేనట్టుగా జరిగిపోయిందమ్మా. ఇదిగో ఆ విషయమే మా వాడితో మాట్లాడుతానమ్మా.
tripura, ఏమైంది?
ఫోన్ ఇవ్వండి.
నాన్నా, ఆ రోజు అడ్రస్ అడిగిన అతను కల్లో చనిపోయాడని చెప్పాను కదా, అతను నిజంగానే చనిపోయాడు అంటున్నానా?
ఏమ్మా? అవునా? ఒకసారి అల్లుడు గారికి ఇవ్వమ్మా.
నాన్న మీతో మాట్లాడతారంట.
Hello uncle.
విన్నావుగా బాబు దాని మాటలు, నువ్వే కొంచెం.
నేను చూసుకుంటాను, మీరు కూల్గా ఉండండి.
అలాగే.
ఏమన్నారు?
వెళ్దామా?
పది నిమిషాలు అక్కడ ఉంటాను. ఓకే రావాయరా.
సార్,
ఈయనెవరో తెలుసా?
ఈషా వాళ్ళ ఫాదర్
రోజుకు మూడు సార్లు వస్తున్నాడు నా దగ్గరికి. నీకు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోవట్లేదని చెప్తున్నాడు.
సార్, అదే కేసు మీద వర్క్ చేస్తున్నాను సార్.
ఈ కబుర్లు కానిస్టేబుల్ కూడా చెప్తాడు.
అది కాదు సార్,
మనం పట్టించుకోవడం లేదని మీడియా ముందుకెళ్తానంటున్నాడు. ఎవరు సమాధానం చెప్తారు అతనికి?
నాకు బలమైన క్లూ దొరికింది సార్. తొందరలోనే ఈ కేసు క్లోజ్ చేస్తాను.
చెప్పడం కాదయ్యా, చేసి చూపించు.
నవీన్ లేదేనా?
అవునండి.
ఎక్కడున్నాడు?
దేనికండి?
దేనికేంటి? నవీన్ ఒక అమ్మాయిని మర్డర్ చేసినట్టు మా దగ్గర ఎవిడెన్స్ ఉంది, అరెస్ట్ చేయాలి.
మర్డరా?
ఎస్, రేప్ చేసి మరీ మర్డర్ చేశాడు.
మీరేదో పొరపాటు పడుతున్నారు, మా ఆయన అలాంటి వారు కాదు.
చూడమ్మా, ఏ పెళ్ళానికైనా తన మొగుడు మంచోళ్ళనే కనిపిస్తాడు. అరెస్ట్ చేసి లోపలేస్తే నిజాలు బయటకు వస్తాయి. ఎక్కడాడు? పిలు.
అయ్యో అది కాదండి, మీరేం నవీన్ అనుకుంటున్నారో.
రేయ్, యాక్ట్ చేసిన చాలా ఆపరా.
సారీరా, కొంచెం ఎక్కువ భయపెట్టాను.
నేనేం భయపడలేదు, మీరు పెళ్ళికి రాలేదు కాబట్టి గుర్తుపట్టలేదు.
ఏం చేయను, ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఫోన్ చేశాడు, కుదరలేదు. సిస్టర్, ఒక స్ట్రాంగ్ కాఫీ.
ఓ మీకు
ఏంట్రా సంగతులు?
ఈషా మిస్సింగ్ కేసు గురించి వచ్చాను రా.
ఈషా గురించి ఇప్పుడు ఎందుకురా, వదిలే.
వదిలేయడానికి అది వస్తువు కాదురా, అమ్మాయి. ఈ కేసు నేనే డీల్ చేస్తున్నా. త్వరలోనే నిజాలు బయటకు వస్తాయి.
Coffee.
Yeah, thank you. Coffee చాలా బాగుంది సిస్టర్. మీ మ్యారేజ్ లైఫ్ కూడా ఇలాగే బాగుండాలని కోరుకుంటున్నాను. బై the way, వీడికి అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువ. ఓ కన్నేసి ఉంచు. వస్తాను, వస్తారా?
బాయ్ రా. హలో, వస్తున్నా.